అక్కయ్యలు, శుక్రవారం, శనివారం, ఆదివారం మీకు బంపర్ ఆఫర్ ఇస్తారు, వచ్చేయండి. సెవెన్ స్టార్ అక్కయ్యలు, అబ్బా, సెవెన్ స్టార్ లడ్డు ముద్ద లాంటి చీరలు, అబ్బా అంటాము కదా, అట్టుంటాయి. లడ్డు ముద్దను చూస్తే ఏమనిపిస్తుంది? ఎప్పుడెప్పుడు తిందామా, ఎప్పుడెప్పుడు తిందామా అంటుంది. బ్రాండెడ్ నారాయణ దగ్గర సెవెన్ స్టార్ చీరలు కూడా అలా ఉంటాయి అక్క చెల్లెమ్మలు, మెత్తగా మంచి క్వాలిటీలో ఉంటాయి. ఇవంతా అరిసి అరిసి కొట్టుకొని కొట్టుకొని ఎందుకు చెప్తారు అనుకున్న అక్క చెల్లెమ్మలు, మంచి క్లాతులు అక్క చెల్లెమ్మలు మంచి శారీస్ కట్టాలని. చూడండి, సెవెన్ స్టార్లో కలర్ సెట్లు, కాంబినేషన్లు, హెవీ హెవీ క్వాలిటీ అక్క చెల్లెమ్మలు. చూడండి, ప్యూర్ జార్జెట్లో రేట్ ఎంతో తెలుసునా? 1000కి మూడు ఇచ్చేస్తా, తెలుసు కదా. 1000కి మూడు శారీస్, హెవీ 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 ఉంటాయి అక్క చెల్లెమ్మలు. ఓన్లీ బ్రాండెడ్ నారాయణ రీల్స్ మాత్రమే చూడండి, ఓకేనా? అన్ని మెన్షన్ చేస్తా ఉంటా, రేట్లు మెన్షన్ చేస్తా. రిటైల్ ప్రైస్ ఇది, హోల్సేల్ ఇంకా తక్కువ వస్తుంది. ఇది ఓన్లీ రిటైల్ మాత్రమే అనమాట. 1000కి మూడు, హెవీ క్లాత్, కలర్ సెట్లు బాగుంటాయి. చూడండి, బనారస్ శారీస్ మీకు మంచి మంచి చూడు, డైలీ వేర్ శారీస్ మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో ఉంటాయి. చూడండి అక్క చెల్లెమ్మలు, మీకు మంచి మంచి శారీస్ గుట్టలు గుట్ట చూడు. 1000కి 5 కాటన్ చీరలు, 1000కి 5 కాటన్ చీరలు. చూడండి, tsunami offer, tsunami offer, tsunami offer. మీరు చూడండి, బయట అంతా 1100 అమ్ముతారు, కానీ బ్రాండెడ్ నారాయణ దగ్గర ఇస్తున్నాడు 499 రూపాయలకి ఇస్తాడు. డైమండ్ లాంటి శారీస్ ఇస్తాడు. ఓకేనా అక్క చెల్లెమ్మలు? ఫాస్ట్ గా వచ్చేయండి అక్క చెల్లెమ్మలు. తాడిపత్రి అయినా సరే, అనంతపురం అయినా సరే, తాడిపత్రిలో నవరంగ టాకీస్ దగ్గర ఒక షాప్ ఉంటుంది. అనంతపూర్ ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ కాడ ఒక్క షాప్ ఉంటుంది అక్క చెల్లెమ్మలు. ఫాస్ట్ గా వచ్చేయండి. బాయ్.